Hello everyone, welcome to my channel Srimathi Seetha MD vlogs అండి. This is Sita. వచ్చేసారా? ఇవాళ స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? చూస్తున్నారా? కాలీఫ్లవర్ అండ్ శనగపప్పు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మీ ముందుకు తీసుకొచ్చాను. అతి తక్కువ టైంలో మీ ముందుకు తీసుకొచ్చాను అనమాట. లాంగ్ వీడియో పెట్టేదాన్ని, కాకపోతే మీకు నిద్ర రావద్దు కదా, అబ్బా ఏంటి సోది ఇంకెప్పుడు అయిపోతుందా అన్నట్టు మీకు రావద్దు కదా ఫీలింగ్. సో అందుకనే అతి తక్కువ టైంలో ఆహా ఇంకెప్పుడు అయిపోతుందా అనే ఫీలింగ్ రావద్దు మీకు అని నేను ఈ వీడియో చేయడం జరిగింది. చూస్తున్నారా ఎలా ప్రిపేర్ చేసుకొని? చిన్నప్పుడు అమ్మ ఇట్నే ఉండేదండి, చాలా బాగుండేది. మటన్ సూప్లా వచ్చేదండి. అబ్బా ఆ కర్రీ అమ్మ చేతి వంటే వేరు కదా. శనగపప్పు నానబెట్టుకోవాలండి, ఉడకబెట్టుకోకండి, నుజ్జు నుజ్జు అయిపోతుంది అంతా. ఆ సూప్ అనేది బాగా రాదు. ఒక గంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఆ కాలీఫ్లవర్ ముక్కలన్నీ పెద్ద పెద్ద కట్ చేసుకోండి, లేకపోతే ఆ శనగపప్పు ఉడకలేదు కాబట్టి, మనం ఫస్ట్ ఉడకబెట్టుకోలేదు కాబట్టి, నానబెట్టుకున్నాం కాబట్టి పోపులు వేసుకున్నాక పోపులు కాసేపు గోలినాక ఓ తపాలడు అంటే ఒక గ్లాసుడు నీళ్ళు పోసుకున్నాం అనుకో, ఆ శనగపప్పు ఉడుకుతుంది. ఆ శనగపప్పు ఉడికే లోపల ఈ కాలీఫ్లవర్ మొత్తం నుజ్జు నుజ్జు అయిపోతుంది. ప్లేట్లు ఎక్కడ ఉన్నది అన్నది మనం వెతుక్కోవాలి కాబట్టి అందరు వెతుక్కునే పరిస్థితి లేకుండా కొంచెం పెద్ద పెద్ద కట్ చేసుకొని శనగపప్పు నానబెట్టుకొని ఉప్పు కారం మాలు మసాలా వేసుకున్నారు అనుకోని, ఆహాహాహా ఆ కర్రీ ఆ టేస్టే వేరు. అమ్మ వండే టేస్ట్ అయితే అస్సలు వస్తలేదు, కాకపోతే ఏదో వెరైటీ టేస్ట్ వస్తుంది, కానీ బాగున్నది, చాలా బాగున్నది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కొన్ని నీళ్ళు పోసుకోండి, ఎందుకంటే శనగపప్పు ఉడకాలి కదా. బాగా తలకాయ వస్తుంది, ఉర్రి ఉర్రి తలకాయ వస్తుంది. అబ్బా చాయ్ కూడా అయింది. ఆహా చాయ్ తాగేలోపు కూర కూడా అయిపోయిందండి. ఆహాహాహా అయిపోయింది. చూసారా, ఎసరు మొత్తం గుంజుకునేది, అదే నీళ్ళు మొత్తం గుంజుకున్నాయి, కూరలో పోసిన నీళ్ళు మొత్తం. ఒకసారి అయితే ట్రై చేయండి, నన్ను నమ్మండి, చాలా బాగుంటుంది. లాస్ట్కు మాల్ మసాలా తగినండి అని బాగుంటుంది, చాలా బాగుంటుంది. అబ్బా ఒర్రి ఒర్రి నోరు నొస్తుంది. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. ఎంతమందికి ఇష్టం నాకు తెలుస్తుంది.